Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రతిదినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. ఈ దినము దేవుడు మనకిచ్చే వాక్యంను జ్ఞాపకం చేసుకుందాం. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించేదను. ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాల సమయంలో మనల్ని బలపరుస్తూ మనకిస్తున్న మాట, ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరించేదనని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. చూడండి, చిన్న బిడ్డలను మనం గమనించినట్లయితే తండ్రిగా కానీ లేకపోతే బంధువులుగా ఎంత ఎత్తుకున్నా సరే వారు గుక్క పెట్టి ఏడుస్తున్నప్పుడు చిన్న బిడ్డలు ఎంతగానో తల్లడిల్లిపోయినటువంటి పరిస్థితిలో తన తండ్రి కానీ తన బంధువులు కానీ ఎత్తుకున్న చిన్న బిడ్డలు ఆగలేరు. ఎందుకంటే తన తల్లి దగ్గరికి వెళ్ళి, తల్లి యొక్క హృదయం దగ్గరికి వెళ్ళి తల్లి గుండెల మీద హత్తుకొని పడుకున్నప్పుడు ఆమె ఎంతో సంతోషపడుతుంది. ఎందుకంటే తల్లికి మరి బిడ్డకున్నటువంటి అనుబంధం అలాంటిది. చిన్నతనం నుంచే తల్లి బిడ్డలు ఇద్దరికీ కూడా దేవుడు అలాంటి ప్రేమ బాంధవ్యాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. మరి పెద్దవారైనప్పుడు కూడా తల్లి చూపించేటువంటి ప్రేమ ఎంతో ఉన్నతమైనది, ఎంతో గొప్పది. మరి తల్లి కడుపు మార్చుకొని కూడా బిడ్డలను ప్రేమిస్తూ ఎంతగానో వారి జీవితాల్లో, బిడ్డల జీవితాల్లో కొరత లేకుండా, ఆమె పస్తులుంటుంది కానీ బిడ్డలకు పస్తు లేకుండా వారి యొక్క భోజనానికి కానీ వారు వేసుకునేటువంటి వస్త్రాలకి కానీ వారి జీవిత విధానంలో కొరత లేకుండా అందరూ క్షేమంగా ఉండాలని తల్లి ఆశపడుతుంది. ఇక్కడ చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్న మాట, ఒక్కని తల్లి వానిని ఆదరించినట్లుగా అని సంబోధిస్తున్నారు. ఎందుకని దేవుడు ఒక్కని తల్లి వానిని ఆదరించినట్లుగాని మాట్లాడుతున్నారంటే, తల్లి అంత ప్రేమను వ్యక్తపరుస్తుంది గనక, తల్లి అంత ప్రేమను బిడ్డల పట్ల చూపిస్తుంది గనక మనము తల్లిని బట్టి ఎంతో సంతోషించాలి. అలాగనే దేవుడు ఇక్కడ మాట్లాడుచున్న మాట, ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మును ఆదరించెదనని ఆయన పిల్లలైనటువంటి మనందరితో కూడా దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. నేను మిమ్మల్ని ఆదరించెదను. ఒకని తల్లి ఎలా అయితే ఆదరిస్తుందో, ఒకని తల్లి ఎలాగైతే ప్రేమిస్తుందో అలాగనే నేను కూడా మిమ్మల్ని ఆదరిస్తానని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు వాగ్దానం ఇస్తున్నాడండి. ఈ ఉదయకాల సమయంలో ఒకవేళ నీ తల్లి అయినా మరుచునేమో కానీ నేను నిన్ను మరువనని దేవుడు ఎంతో ధైర్యపరుస్తూ మనతో వాగ్దానం ఇస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీ తల్లిదండ్రులను కోల్పోయి ఉన్నావేమో, నీ బంధువులు నీకు దూరంగా ఉన్నారేమో, ఒకవేళ అందరూ ఉన్న ఏకాకి వలె ఒంటరిగా నీవు జీవిస్తున్నావేమో, కానీ నీలో ఉన్న కృంగుదల, నీలో ఉన్నటువంటి ఆ బాధ, నీలో ఉన్న వేదన నీ చుట్టుప్రక్కల వారు చూసి వీరికేంటండి, వీరు బాగానే ఉన్నారు, వీరికి ఏమీ పర్వాలేదని చెప్పి పై రూపాన్ని బట్టి మనము పైకి నటిస్తున్నటువంటి ఆ నటన, అనగా ఎంతో చక్కగా చిరునవ్వుతో మాట్లాడి పలకరించేటువంటి విధానాన్ని బట్టి వీరికి ఏమి కొరత లేదు అనుకుంటారు. కానీ నీ హృదయంలో ఉన్నటువంటి వేదన, బాధను దేవుడు చూస్తున్నాడు. చాలామంది జీవితాలు అంతే కదా, పైకి ఎవరేమన్నా అనుకుంటారేమో అని చిరునవ్వుతో నటించేటువంటి జీవితాలు ఉంటాయి. కానీ వారి వాస్తవానికి, వారి యొక్క వాస్తవమైనటువంటి జీవితాన్ని మనం పరిశీలన చేస్తే చాలామంది కూడా పైకి మంచిగానే కనిపిస్తున్నారు. కానీ ఈ యొక్క దినాలలో వారి హృదయములలో కలవరము నింపబడి ఉన్నది. వారి హృదయములలో అసమాధానం ఏలుబడి చేస్తుంది. వారి జీవితాల్లో నెమ్మది అనేది ఉండడం లేదు. ఎందుకంటే వీరందరూ కూడా మనసులో ఏదో ఒక బాధ చేత నింపబడ్డారు, ఏదో కట్ల చేత బంధింపబడి ఉన్నారు. వీటన్నిటిని కూడా విడుదల పొందుకోవాలంటే మొదటగా మనము ఆయన నామమును ఆశ్రయించే వారిగా ఉండాలి. ఆ యొక్క బాధనే మనసులో పెట్టుకొని, ఆ కలతని, ఆ కలవరాన్ని బాధ పె మనసులో పెట్టేసుకొని మనము కన్నీరు కార్చి ప్రార్థన చేయలేకపోతే అది ఇంకా ఎక్కువైపోయి డిప్రెషన్లోకి వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా మనము చూస్తూ ఉంటాం. అందుకని డాక్టర్స్ చెప్తున్నారట, కన్నీరు కార్చడం చాలా మంచిది. ఒకవేళ నీ మనసులో బాధ ఉన్నా, నీవు చెప్పుకోలేని సమస్య చేత బాధపడుతూ పైకి నటిస్తే కాదు కానీ నీ మనసులో ఉన్న దుఃఖమంతా కూడా ఏడుపు రూపంలో ఆ కన్నీటిని నీవు విడవాలి. అప్పుడే నీ మనసుకు ప్రశాంతత కలుగుతుంది. అయితే ఆ ప్రశాంతత కలగాలంటే నీవు ఈ లోక మనుషుల దగ్గరకో, నీవు నమ్ముకున్నటువంటి ప్రజల దగ్గరకో వెళ్ళి నీవు కన్నీరు కారిస్తే వారి ఎదుట నీవు చులకనైపోతావు. వారి ముందు నీవు ఒకవేళ నిర్లక్ష్యంగా ఎంచబడతావేమో, ఒకవేళ నీవు కన్నీరు కార్చే విధానాన్ని బట్టి విలువలేనటువంటి జీవితాన్ని నీవు కలిగి ఉంటావేమో. కానీ ఒక సేవకురాలుగా నేను చెప్పే మాట ఏమిటంటే, నీ కన్నీరు, నీ వేదన, నీ బాధ ఈ లోక మనుషుల ఎవ్వరి దగ్గరికి నీవు వెళ్ళవద్దు. కానీ నీకున్నటువంటి ప్రార్థనా గదిలోనికి వెళ్ళి, నీకున్నటువంటి దేవుని సన్నిధిలోనికి వెళ్ళి కన్నీరు కార్చి ఆయన పాదములు పట్టుకోవడం నీవు ప్రారంభించు. దేవుడు నీకు ఎన్నడూ మునిపెన్నడూ లేనటువంటి శాంతి, సమాధానం, నెమ్మదిని నీకు ఇవ్వబోతున్నాడు. ఎంత గొప్ప కృపను దేవుడు మనకు చూపిస్తాడంటే, కన్నీరు కారిస్తే మన చుట్టుప్రక్కల ఉన్నవారు ఒకవేళ సంతోషించి సంబరపడేటువంటి సంబరపడిపోయేటువంటి ఆనవాళ్ళు మనం చూస్తామేమో. కానీ మనము కన్నీరు కారిస్తే మన పరమ తండ్రి తట్టుకోలేడండి. మనము కన్నీరు కారిస్తే మన తండ్రి ఎలా అయితే ఆ బాధను చూడలేక ఎంతో ప్రేమను వ్యక్తపరుస్తూ వారు కూడా దుఃఖపడేలాగా వారి యొక్క జీవితంలో మన పట్ల ఎంత ప్రేమను కనపరుస్తారో మనం చూస్తూ ఉంటాం. అంటే ఈ లోకపరమైన తండ్రులే అంత ప్రేమను కనపరుస్తుంటే మన పరమ తండ్రి మనల్ని సృజించినటువంటి సృష్టికర్త మనం కన్నీరు కార్చినప్పుడు ఆయన మనల్ని ఎలా విడిచిపెడతాడు? మనల్ని ఎలా అనాథులుగా విడిచిపెడతాడు? ఎన్నటికీ ఎప్పటికీ కూడా ఆయన మనల్ని ఎన్నడూ కూడా విడిచిపెట్టే దేవుడు కాదండి. నీవు కన్నీరు కార్చి ప్రార్థన చేయడం మొదలుపెట్టు. నీ హృదయంలో ఉన్న వేదన, బాధ, పైకి నటిస్తున్నావేమో కానీ నీ మనసులో దాగి ఉన్నటువంటి ఆ కలవరం అంతటినీ కూడా ఆయన పాదముల యొద్ద వెళ్ళి, ఆయన సన్నిధిలోనికి వెళ్ళి, నీ ప్రార్థనా గదిలోనికి వెళ్ళి కొన్ని గంటలు నువ్వు ప్రార్థించడం అలవాటు చేసుకో. దేవుడు నీ జీవితంలో సమాధానం ఇవ్వబోతున్నాడు. అందుకనే దేవుడు నీకిస్తున్న మాట, ఈ దినము గనక నీవు మోకరించి ప్రార్థన చేసి నీలో ఉన్న వేదన, బాధ అంతా కూడా ఆయన సన్నిధిలో కుమ్మరించగలిగినట్లయితే ఆయన అంటున్న మాట, ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరించదనని దేవుడు మాట్లాడుతున్నాడు. మనల్ని ఆదరించే దేవుడు మన పక్షాన ఉన్నాడండి. మనల్ని చూసి చూడనట్టుగా వెళ్ళిపోయే దేవుడు కాదు మన దేవుడు. మనల్ని అనాథ అనాథలుగా విడిచిపెట్టే దేవుడు కాదండి. కాబట్టి ఈ దినము నీకున్నటువంటి కలవరము, నీకున్న కలత, నీకు ఏ బాధ ఉన్నా సరే ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించు. ఒకని తల్లి వలె ఆదరిస్తూ నీ పట్ల కృప చూపించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు గనక ఆయన సన్నిధిలో ప్రార్థిద్దాం, ఆయన కృపను పొందుకుందాం. ఈ చిన్న మాటలు దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. కన్నులు మూసుకోనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడై ఉదయకాల సమయంలో నీవిచ్చిన మాటను బట్టి స్తోత్రాలయ్యా. ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరించదనని ఎంతగానో మమ్మల్ని బలపరిచావు ప్రభా. నిజమే తండ్రి, వీడియో చూస్తున్నటువంటి నీ బిడ్డలలో అయ్యా ఎవరైతే పైకి తండ్రి మంచిగానే కనపరుస్తున్నాయినా వాస్తవముగా అయ్యా వారి వ్యక్తిగత జీవితాల్లో నెమ్మది లేదయ్యా, సమాధానం లేదు ప్రవ్వా. ఎంతగానో ఆ నాలుగు గోడల మధ్య ప్రవ్వా కుమిలిపోతున్నటువంటి ఆ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోనండి నాయన. అయ్యా మీ యొక్క సన్నిధిలో ప్రవ్వా ప్రార్థించే అనుభవాన్ని కలుగ చేయండి నాయన. ఈ లోక మనుషుల ఎదుట కన్నీరు కార్చడం కాదు కానీ వారికున్న బాధ, వేదన, రోదన నుండి ప్రవ్వా నీ సన్నిధిలో నీ పాదముల యొద్దకు వచ్చి నాయన మోకరించి ప్రార్థించే అనుభవాన్ని, కన్నీటితో నాయన వారి హృదయమును నీ సన్నిధిలో కుమ్మరించే అనుభవాన్ని ప్రతి ఒక్కరికి కలుగ చేయండి అయ్యా. తద్వారా వారి జీవితాల్లో సమాధానమును, నెమ్మదిని, విశ్రాంతిని కలుగజేసే దేవుడవు గనుక ప్రభా. ఇదిగో తండ్రి, వీడియో ద్వారా వింటున్నటువంటి వాక్యం ద్వారా ప్రతి ఒక్కరి జీవితాల్లో విడుదల కలుగునుగాక ప్రభా. దుఃఖ దినములన్నిటినీ కూడా సమాప్తమైనట్లుగా ప్రకటించమని ప్రార్థిస్తున్నానయ్యా. నీ గొప్ప కార్యమును వారి పట్ల జరిగించండి నాయన. ఒకరి తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానని మాట్లాడుతున్నావయ్యా. నిజమే ప్రవ్వా, తల్లులు ఎంతగా ప్రేమిస్తారో, ఎంతగా ఆదరిస్తారో ప్రవ్వా, అంతగా నీవు మమ్మల్ని ఆదరిస్తానని వాగ్దానం ఇస్తున్నావు ప్రవ్వా. నీ ప్రేమను బట్టి వందనాలయ్యా. నీ కృపచేత మమ్మల్ని అందరినీ బలపరచండి. ఈ వీడియో చూస్తున్న నీ బిడ్డల పక్షాన నీవు ఉంటూ నాయన వారి జీవితాల్లో నీ అద్భుతమైన కార్యములు జరిగిస్తూ ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని, వారికి ఉన్నటువంటి ప్రతి బాధ, వేదన, రోదన, సమస్త బంధకాల నుండి యేసు నామంలో విడుదల కలుగ చేస్తూ ప్రవ్వా నీ వెలుగును వారిపై ప్రకాశింపచేయమని, నీ కృప కలిగిన హస్తాన్ని, నీ కరుణ కలిగిన హస్తాన్ని నీ యొక్క రెక్కల చాటున ప్రవ్వా ప్రతి ఒక్కరిని దాచి ఉంచమని నాయన అందరికీ సమాధానం కలుగ చేయమని ప్రార్థిస్తూ ఈ దీనురాలు చేసిన చిన్న విన్నపమును నీ పాదాల చెంత చేర్చుకొని ప్రతిఫలం దయచేయమని ఏసు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.